కొబ్బరి నీళ్లలో కంటే కొబ్బరి పువ్వులో అధిక పోషకాలుంటాయని, దాన్ని తినడం ఆరోగ్యకరమని నిపుణులు చెబుతున్నారు. కొబ్బరి పువ్వులో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. క్యాలరీలు చాలా స్వల్ప పరిమాణంలో ఉంటాయి. కాబట్టి దాన్ని తినడం వల్ల ఆకలి అదుపులో ఉంటుంది. శరీరం బరువు పెరగదు. అదనపు కొవ్వు కరిగి సరై శరీరం సరైన ఆకృతిని సంతరించుకుంటుంది. కొబ్బరి పువ్వులో యాంటీ ఆక్సిడెంట్లతో పాటు ఖనిజాలు, అమైనో ఆమ్లాలు, శరీరానికి కావలసిన ఇతర పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. వీటి వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జీవక్రియల పనితీరు మెరుగుపడుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయి తగ్గుతుంది. కొబ్బరి పువ్వులో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. కాబట్టి మధుమేహం ఉన్నవారు కూడా నిర్భయంగా తినవచ్చు. దానిలో ఉండే ఫ్రీ రాడికల్స్ శరీరాన్ని క్యాన్సర్ కారకాల నుంచి రక్షిస్తాయి. మహిళలకు నెలసరి సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తాయి. కొబ్బరి పువ్వు తినడం వల్ల శరీరం శిరోజాలకు కావలసిన తేమ లభిస్తుంది. శిరోజాలు నల్లగా మెరుస్తుంటాయి. మొటిమలు, మచ్చలు, ముడతలు తొలగిపోయి చర్మం కాంతివంతంగా, బిగుతుగా మారుతుంది.